అసలే అయోమయం, అందుకు తోడు అంధకారం. అలా అయింది నా పరిస్థితి ఈరోజు. పొద్దున్నే వినాయకుడికి నైవేద్యం చేయాలి. ఇంట్లో పనులన్నీ అయ్యేందుకు నైన్ అయిపోయిందనమాట. ఒంట్లో ఓపిక లేదు. ఐదు గంటలకు లేసాను. మా పిల్లాన్ని ట్యూషన్లో వదిలి మళ్ళీ వాడిని తీసుకొచ్చి బాక్సెస్ కట్టి వాళ్ళకి స్నానాలు చేసి అలా స్కూల్లో వదిలి ఇంటికి వచ్చేందుకు మళ్ళీ ఇల్లు మాపేసి దాని తర్వాత పూజ రూమ్ క్లీన్ చేశాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి ప్రసాదం చేద్దాం అన్నప్పటికీ కళ్ళు అయితే గిర్రని తిరుగుతున్నాయి. మార్నింగ్ సిక్నెస్ ఎక్కువగా ఉంటుంది నాకు తొందరగా టిఫిన్ చేయకపోతే. అందుకని చెప్పేసి కూసింత టిఫిన్ తినేసి ప్రసాదం చేసి పూజ అయితే చేసుకున్నాను. అలా చేయొచ్చో లేదో నాకు అసలు అర్థం కాలేదు. తప్పులన్నీ చేసేసి దేవుడా నువ్వే దిక్కు అన్నట్టు నేను కూడా అలాగే అనుకున్నాను. వినాయకుడికి అవలక్కి పాయసం అయితే చేశానండి. ఏంటక్కో తిడుతున్నావా అనుకుంటున్నారా? అవలక్కి అంటే అటుకులు అనమాట. కర్ణాటకలో అలాగే పిలుస్తూ ఉంటారు. త్రీ డేస్కి వినాయకుడిని నిమజ్జనం చేద్దామంటే ఫ్రైడే చేయకూడదు అన్నారు, అందుకే సండే చేయాలి.